సంధ్య థియేటర్లో తొక్కిసలాట, రేవతి గారు చనిపోవటం, శ్రీతేజ్ పరిస్థితి చాలా సీరియస్గా ఉంది. సో ఏం చేయాలి, ఏం చేస్తే దీనికి కంక్లూజన్ దొరికిద్ది అనేటటువంటి దానికైతే ఒక మహానుభావుడు సూపర్ ఆన్సర్ అయితే ఇచ్చిందనమాట. అతను ఎవడో శివరాజ్ అంట. అతను ఏం చెప్పిండంటే, ఇప్పుడు కోటి రూపాయలు ఇచ్చిన, రెండు కోట్లు ఇచ్చిన రేవతి గారి హస్బెండ్కి భార్య లేని లోటు తీర్చలేం. అది కాక ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి తల్లి లేని లోటు కూడా తీర్చలేం. సో అక్కడికి రష్మిక కూడా రావడం జరిగింది. రష్మికనిచ్చి ఆ రేవతి గారి హస్బెండ్కి పెళ్లి చేయాలి అనేటటువంటి తను ఒక కామెంట్ అయితే చేయడం జరిగింది. ఆ కామెంట్ ఏదైతే ఉందో ఫుల్ వైరల్గా మారిందనమాట. మీరు రెండు కోట్లు ఇచ్చినా మూడు కోట్లు ఇచ్చినా పోయిన తల్లిని తీసుకురాలేం కాబట్టి మ్యాక్సిమం రష్మిక నుంచి పెళ్లి చేస్తే బాగుంటుంది అని చెప్పి అందరూ కామెంట్ చేస్తున్నారు. మరి విజయ్ దేవరకొండ పరిస్థితి ఏంది? ఈ విధంగా విజయ్ దేవరకొండ అయితే అది నా పిల్లరా అంటాడని చెప్పి కూడా ఫుల్ కామెంట్స్ అయితే దుమారం లేపాయనమాట. ఏది ఏమైనప్పటికీ ఇతని కామెంట్ అయితే ఫుల్ హల్చల్ అయితే సృష్టిస్తుంది ఫ్రెండ్స్. ఇది మీకు కామెడీగా అనిపించవచ్చు, అంటే చూసిన వాళ్ళందరూ కూడా రష్మికనిచ్చి పెళ్లి చేయడం ఏంది బ్రో, ఏం మాట్లాడుతున్నారు బ్రో అని చెప్పి కామెడీగా అనిపించవచ్చు. కానీ ఒకసారి డెప్త్ ఆలోచించండి. అక్కడ భార్యను పోగొట్టుకున్నటువంటి ఒక భర్త కానొస్తుండవు, తల్లిని పోగొట్టుకున్నటువంటి పిల్లలు కానొస్తున్నారు. మీరు కోటి ఇస్తారేమో, రెండు కోట్లు ఇస్తారేమో, నేను అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేయటం, దిష్టి బొమ్మ తగలబెట్టడం ఇదంతా చూసాం. ఎందుకు చేశారా వీళ్ళు అని చెప్పి వాళ్ళని పోలీసులు అడిగితే గట్టిగా వాళ్ళేం చెప్పారు తెలుసా, మాకు ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఇరవై ఐదు లక్షలు సరిపో కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పి వాళ్ళైతే డిమాండ్ చేశారు. కోటి రూపాయలు ఇస్తాను, రెండు కోట్లు ఇస్తాను, ఈ లోటునైతే తెచ్చను, కాబట్టి రష్మిక నుంచి పెళ్లి చేయాలని చెప్పి అందరూ కూడా ఫుల్గా డిమాండ్ చేస్తున్నారు అనమాట. సో దీని మీద మీ కామెంట్ ఏంటి అనేటటువంటిది తప్పకుండా తెలియజేయండి. ఇక మీకు ఇది కామెడీ కనిపించినా కానీ సీరియస్గా ఆలోచించాల్సినటువంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడైతే వచ్చింది. ఎందుకంటే ఇప్పుడు వీళ్ళకి ఇదంతా కూడా కామెడీ అయిపోయింది అనమాట. అక్కడ రేవతి గారు చనిపోవటం అయినా, ఇప్పుడు ఈ తొక్కిసలాట జరగకుండా ఇదంతా కూడా కామెడీ అయిపోయింది. సో కామెడీ మీమ్స్ అయితే ఫుల్ వైరల్గా మారే. ఇంకోవైపు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా అల్లు అర్జున్ అని డిఫెండ్ చేస్తున్నారు అనమాట. అల్లు అర్జున్ మళ్ళీ అరెస్ట్ అవుతారా అంటే అరెస్ట్ కాడని చెప్పి క్లారిటీగానే వస్తుంది. అరెస్ట్ అయితే మట్టికి ఒక టూ త్రీ డేస్లో మనకు తెలిసిపోద్ది. ఎందుకంటే అప్పుడు సంఘటన జరిగిన పది రోజులకు అరెస్ట్ చేశారు కదా, ఇది కూడా కొన్ని రోజులాగా అరెస్ట్ చేస్తారేమో అనేటటువంటిది చూడాలి. బెయిల్ రద్దు అయితే మట్టికి అల్లు అర్జున్ అన్న ఐదు సంవత్సరాలు జైలు శిక్ష పడిద్ది, ఐదు సంవత్సరాల్లో బెయిల్ మీద అయితే బయటకు వస్తారు అనేటటువంటి క్లారిటీగా క్లుప్తంగా కానొస్తుంది. ఇక మ్యాక్సిమం తెలంగాణ అయితే ఇదంతా మర్చిపోయింది అని చెప్పి నేనైతే అనుకుంటున్నా. నిన్నే జరిగింది ఈ రచ్చ అంతా. సో ఈ గ్యాప్లు ఇదంతా మర్చిపోయారని చెప్పి నేనైతే అనుకుంటున్నా. సో దీని మీద మీ కామెంట్ ఏంటి అనేటటువంటి తప్పకుండా తెలియజేయండి. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం బాయ్.